Hi friends, welcome to our channel Telugu Muchata. బుల్లితెర నటీ నటుల నుంచి వెండితెర సినీ సెలబ్రిటీల వరకు సంక్రాంతి వేడుకలను ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. అయితే బుల్లితెర సినీ తారలు కూడా తన ఫ్యామిలీతో కలిసి ఈ పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను కూడా అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు నటన తెగ వైరల్ అవుతున్నాయి. నటి మహేశ్వరి, శోభా శెట్టి, సౌందర్యరెడ్డి, లాస్య మంజునాథ్, శ్రీముఖి ఇలా మరికొంతమంది సినీ తారలు సంక్రాంతి పండుగను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఈ పిక్చర్స్ అభిమానులు క్యూట్ అంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. మరి ఆ ఫోటోలు ప్రస్తుతం నటన తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓలోకి వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.